అందరికీ నమస్కారం. జిల్లా జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జీలకి, జన సైనికులకి, వీర మహిళలకు జిల్లా వ్యాప్తంగా ఒక పండుగలాగా వచ్చే నెల 2వ తారీఖు మన నాయకుడు, మన ప్రియతమ నేత పవన్ కళ్యాణ్ గారి బర్త్డే నేపథ్యంలో మనం అనేక కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్ళే కార్యక్రమాలు తీసుకున్నాం. పార్టీ ఆదేశాల మేరకు చాలా మంచి కార్యక్రమాలు, ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలని చెప్పి పార్టీ మనకు ఒక ప్రోగ్రాం ఇచ్చింది. అదంత క్లీన్ అండ్ గ్రీన్ అని చెప్పి అన్ని ప్రాంతాలు కూడా, విలేజ్లు కానీ, వార్డులు కానీ, బీచ్ ఉన్న చోట బీచ్లో కానీ ఏదైతే ప్లాస్టిక్ పూర్తిగా నిర్మూలించాలన్న పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ప్లాస్టిక్ ఏరటం కానీ, అలాగే విలేజ్ల్లో కానీ వార్డుల్లో కానీ పారిశుధ్య కార్యక్రమాలు, డ్రైనేజ్ క్లీనింగ్ కానీ, తుప్పలు రోడ్డు పక్కన కానీ, హాస్పిటల్స్లో కానీ, స్కూల్స్లో కానీ, హాస్టల్స్లో కానీ ఏదైతే తుప్పలు కానీ చెత్త చెదాలు ఉంటే దాన్ని అంతా కూడా క్లీన్ చేసి, మరి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు చాలా వరకు కలప యూటిలైజ్ చేయటం కోసం ఎన్నో చెట్లు నరకడం జరుగుతుంది. కాబట్టి చెట్లు పెంచాలి, మొక్కలు నాటాలి, చెట్లు పెంచాలన్న వారి పిలుపు మేరకు అందరూ కూడా మొక్కలు నాటాలి. ప్రతి గ్రామంలోనూ, ప్రతి మండలంలోనూ, ప్రతి నియోజకవర్గంలోనూ, ప్రతి వార్డులోనూ కూడా మొక్కలు నాటే కార్యక్రమం పెద్ద ఎత్తున చేపట్టాలి అని చెప్పి కోరుతూ, మరి ముఖ్యంగా ఈ వాయిస్ ఎందుకు ఇస్తున్నానంటే, ప్రతి నియోజకవర్గంలో మనకు ఒక ఇన్ఛార్జి వ్యవస్థ ఉంది. ఆ ఇన్ఛార్జి గారికి టెలికాన్ఫరెన్సుల్లో పార్టీ కానీ, జిల్లా అధ్యక్షుడిగా నేను కానీ మీటింగ్లు పెట్టి కొన్ని ఆదేశాలు ఇవ్వటం జరిగింది. వారి నాయకత్వంలో వారి ఆదేశాల అనుసారం మీరందరూ కూడా మీతో వాళ్ళు మీటింగులు చేస్తారు. వారి ఆదేశాల అనుసారం వారిని ఫాలో అవ్వమని చెప్పి ప్రతి గ్రామంలోనూ, ప్రతి వార్డులోనూ ఈ కార్యక్రమాలు జరగాలి. మొన్ననే మన నాయకుడు పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా 13,000 పైచిలుకు పంచాయతీల్లో మనం చేసుకున్న కార్యక్రమాలు అన్నీ కూడా సక్సెస్ అయ్యాయి. పంచాయతీల్లో చేసిన తీర్మానాలన్నీ కూడా వర్కుల రూపేణా మళ్ళీ మనం లబ్ధి పొందబోతా ఉన్నాం. గ్రామ సభలో ఎలా అయితే సక్సెస్ చేశామో, మన ప్రీతమ నేత, ఈ రాష్ట్ర ప్రజల ఆశా జ్యోతి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు నాడు ఆ ముందు రోజు కూడా ఈ కార్యక్రమాలు మీరు చేయాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ నియోజకవర్గ ఇన్ఛార్జి ఆదేశాల అనుసారం అందరూ కలిసి కార్యక్రమాలు చేసి ఫోటోలు, వీడియోలు పంపించమని కోరుతూ చేస్తారని ఆశిస్తూ మీ అధ్యక్షుడు పంచకర్ల రమేష్. నమస్కారం.